హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో చాలా కమ్మగా ఉండే తెలుగువారి sambar అయితే చూద్దాము. 5 రకాల కూరగాయలతో ఈరోజు చాలా టేస్టీగా ఉండేలాగా అయితే చేసి చూపించబోతున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. కుక్కర్లోనే ఈ ప్రాసెస్ అంతా అయితే చూపించబోతున్నాను. సింపుల్గా అయితే అయిపోతుంది. ముందుగా మనం వీడియోలకైతే వెళ్దాము. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పునైతే తీసుకుంటున్నాను. ఈ కందిపప్పుని కుక్కర్ గిన్నెలో అయితే వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుందాము. పప్పుని కడుక్కున్న తర్వాత కుక్కర్ మూత వేసేసి గ్యాస్ మీద పెట్టుకుందాము. తరువాత చింతపండు అయితే తీసుకుందాము. గ్లాస్ పప్పుకి చూశారు కదా, ఇంత చింతపండు అయితే సరిపోతుంది. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకొని పక్కన పెట్టుకుందాము. కుక్కర్లో ఉన్న పప్పు కూడా విజిల్ అయితే వచ్చేసింది. నేను 4 విజిల్లకైతే కుక్కర్ని ఆపేస్తున్నాను. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ అయితే చూసుకుందాము. నేను మొత్తం కూరగాయలు 5 రకాలైతే వాడుతున్నాను. ఒకటి మునక్కాయ, రెండవది ముల్లంగి 2 తీసుకున్నాను. అలాగే చిన్న సైజు మామిడికాయలు 2, వంకాయలు 4, 2 ఎర్రగడ్డలు, 2 టమోటాలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక 5-6 బెండకాయలు అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కొని ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం గ్యాస్ అయితే వెలిగించుకొని పప్పు ఉడకపెట్టుకున్న గ్యాస్ కుక్కర్నే తీసుకున్నాను. పప్పు అనేది వేరే దాంట్లో పోసుకొని దీంట్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు కొన్ని, జీలకర్ర కొంచెం, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ, ఎచ్చాపచ్చిగా దంచుకున్న 4 తెల్లగడ్డలు అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. కలిపిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను అయితే వేసి ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాము. ఇలా వేపుకున్న తర్వాత దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసి కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మూత పెట్టి ఉడకనిస్తున్నాను. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూశాక టమోటా కూడా బాగా మగ్గిపోయి ఉంది. దీన్ని ఒకసారి ఇలా కలుపుకునేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ ముక్కల్లో మునక్కాయ, బెండకాయ, అలాగే ముల్లంగి అయితే వేసాను. ఈ 3 వేసి ఒక 3 నిమిషాలు మూత పెట్టి ఉడకనిచ్చాను. ఇది కొంచెం ఉడికిన తరువాత ముందుగా నానబెట్టుకున్న చింతపండుని మెత్తగా చేసుకొని వాటిని వాటర్ మాత్రమే దీంట్లో వేస్తున్నాను. ఇందులోనే కొంచెం పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి అయితే కలుపుకుందాము.
ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూతనైతే పెట్టేసి 2 విజిల్స్ వచ్చేదాకా గ్యాస్ మీద అయితే ఉంచుదాము. 2 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ అయితే ఆపేసి ఆవిరంతా పోయేదాకా పక్కన పెడదాము. వెంటనే అయితే తీయకూడదండి, అందుకని కొంచెం సేపు గ్యాస్ కుక్కర్ని పక్కన పెడదాము. అలాగే మనం ముందుగా ఉడకపెట్టుకున్న పప్పును కూడా బాగా స్మాష్ చేసుకుందాము. ఈ లోపల గ్యాస్ కుక్కర్ మూత అయితే తీసాము. చూసారు కదా, ఈ దబ్బలైతే ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ముందు 3 రకాలు మాత్రమే వేసాం కదా వెజిటేబుల్స్. ఇప్పుడు మిగిలిన మామిడికాయ అలాగే వంకాయను కూడా వేసేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే మామిడికాయ వంకాయ కూడా ఉడికిపోయి ఉంటుంది. మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పప్పును కూడా దాంట్లో వేసేసి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఉప్పు అనేది చూసుకొని మన రుచికి తగ్గట్టు వేసుకుందాము. ఫ్రెండ్స్, కరివేపాకు నేను ముందు వేయడం మర్చిపోయాను, అందుకనేసి ఇప్పుడు వేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా పైన వేసుకుందాము. వేసి మూత పెట్టి ఒక 5 నుంచి 6 నిమిషాలు గ్యాస్ని ఫుల్ ఫ్లేమ్ అండ్లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడకనిద్దాము. ఒక 5-6 నిమిషాల తర్వాత పప్పు కూడా బాగా ఉడికిపోయి ఉంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా sambar అయితే రెడీ అయిపోయింది. రైస్ కుక్కర్లో తొందరగా కూడా అయిపోతుంది. ఇలా అయితే మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని అయితే మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.